ఒక్కొక్క పరిణామం ఒక్కొక్కసారి మారిపోతుంది అనడానికి సాక్ష్యం పబ్లిక్లో పెరిగేటటువంటి అన్రెస్ట్ అన్నట్టుంది. ఇప్పుడు ఏమైపోతుంది, సిగ్నల్ దాటితే ముందు హెచ్చరించేవాళ్ళు, వెనక్కి వెళ్ళాలని సూచించేవాళ్ళు ఆగిపోయారు. ఇప్పుడు వాహనదారుల భయం కోసం లైసెన్సు, సీ బుక్కులు చెక్ చేసి చలానా వేయడం కూడా తగ్గిపోయింది హైదరాబాద్ లాంటి చోట్ల. ఎంతసేపటికి ముందుకొచ్చినా వెనక్కి వెళ్ళినా హెల్మెట్ ఉన్నా లేకపోయినా ఏ కాగితాలు లేకపోయినా పర్లేదు, ఓ ఫోటో తీయడం, అదేదో ఫోటోగ్రాఫర్ లాగా. ఆ తర్వాతన షాపింగ్ మాల్స్, హాస్పిటళ్ళు, స్కూలు, కాలేజీలు, పార్కింగ్ స్థలాలు లేకపోతే అనుమతి ఇచ్చిందేం కార్పొరేషను, తోడు నిలబడిందేం పోలీసులు, పెనాల్టీలు వేసేదేం ప్రజలకి. అంటే వాళ్ళు చేసిన తప్పు. ఇప్పుడు వాడు షాపింగ్ కాంప్లెక్స్ ఉండి లోపల పార్కింగ్ ఉంటే ఫ్రీ పార్కింగ్ అయితే ఎవడన్నా లోపల బయట పెడతాడు రోడ్డు మీద? ఒక షాపులకి రోడ్డు మీద పర్మిషన్ ఇచ్చాక అక్కడ పెట్టుకోకుండా ఎక్కడ పెట్టుకుంటాడు? తల మీద పెట్టుకుంటారా? కనీసం అట్లా లేకుండా చేస్తున్నటువంటి దాని మీద ఇప్పుడు పబ్లిక్.